అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని యిండిగా ట్రావెల్స్ అధినేత యిండిగా రాజు అన్నారు. ఏలూరు నగరంలోని తంగెళ్లమూడి కుమ్మరరేవు సెంటర్ యిండిగా ట్రావెల్స్ ప్రాంగణంలో గత 36 రోజులుగా నిర్వహిస్తున్న అయ్యప్ప స్వామి భక్తులకు భిక్ష కార్యక్రమం వైభవంగా జరిగింది. 36వ రోజు గురుస్వామి యిండిగా రాజు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి వారికి సాయి మణికంఠ, సాయి సంధ్య దంపతులు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి హారతులు ఇచ్చారు. అనంతరం అయ్యప్ప స్వామి భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం యిండిగా ట్రావెల్స్ అధినేత యిండిగా రాజు మాట్లాడుతూ 4 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి భక్తులకు నిర్దేశించిన సమయంలో నిత్యాన్నదానం చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ప్రతి సంవత్సరం మొదటిసారి అయ్యప్ప స్వామి మాలధారణ ధరించే కన్యస్వాములకు శబరిమల తీసుకువెళ్లి దర్శనం చేయించుకుని తీసుకురావడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అభిషేకం చేయమాల అలరాలు పిండగా పూజలే శరణమప్ప నమ్మి వేడగా గణపతిని సోదరుడా నమ్మి వేడగా వీరమణి కంఠునికి, వీరమణి కంఠునికి శుభమంగళం, ఓం సాయి మంగళం.
అయ్యాన్ శరణం అయ్యప్ప శరణం
శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం
అయ్యాన్ శరణం
అయ్యప్ప శరణం శరణ అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం
అయ్యప్ప శరణం శరణ
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం
అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఇల్లాల వీరునే వీరమణి కంఠనే, వీరమణి కంఠుడే స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం అయ్యప్ప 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 శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యం శరణం
పురి ధర్మశాస్త్రావే భారతీయే ధర్మశాస్త్రావే స్వామి ఓం శ్రీ హరి అర్జునన్ ఆనందచిత్తం అయ్యనయ్యప్ప స్వామి మరియు మా దేవుడు సకల దేవుళ్ళు మమ్మలను కాపాడి రక్షిస్తారని మేము కోరుచున్నాము.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అందరినీ కాపాడుతున్నాను. ఆ దేవుడే మమ్మలను కాపాడవలెను. నమః శివాయ.
ఓం నమః శివాయ.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు. చట్నీలోకి పట్టుకెళ్ళండి.
దారి లేక ఉంది ఉత్సుకతో పరమాత్మ సన్నిధానం శరణాలు పాడుకుంటూ కొండ
స్వామి శరణమయ్యప్ప. ఈ యిండిగా ట్రావెల్స్ దగ్గర గత 2001 నుంచి ఏలూరులో భిక్ష స్టార్ట్ చేసాం. మన ఆఫీస్ దగ్గర 4 సంవత్సరాల నుంచి ఈ భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఏలూరు కుమ్మరిరేవు సెంటర్ యిండిగా ట్రావెల్స్ గత 4 సంవత్సరాలు బట్టిగా ఇక్కడ భిక్ష స్టార్ట్ చేశాను. కనుక అయ్యప్పలందరూ నాకు సహకరించి ఈ ఇండిగా ట్రావెల్స్ని కొద్దిగా అభివృద్ధి చేస్తారని ఇంకా కోరుచున్నాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.